అరటి పువ్వుని ఆహారంలో భాగంగా చేర్చుకోవడం వల్ల అనేక ఆరోగ్య లాభాలను పొందవచ్చు. అరటి పువ్వులను అనేక వంటల్లో ఉపయోగిస్తారు. వీటితో కూరలు, ఫ్రైస్, సూప్లు, సలాడ్లు, వడలు వంటివి తయారు చేసుకోవచ్చు. అరటి పువ్వులో విటమిన్లు, ఖనిజాలు, యాంటీఆక్సిడెంట్లు మరియు ఫైబర్ పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఫైబర్ అధికంగా ఉండటం వల్ల జీర్ణక్రియను మెరుగుపరిచి మలబద్ధకాన్ని నివారిస్తుంది. మధుమేహ వ్యాధిగ్రస్తుల్లో రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. అరటి పువ్వులోని మెగ్నీషియం వంటి ఖనిజాలు ఎముకల ఆరోగ్యానికి మద్దతు ఇస్తాయి. అరటి పువ్వుల్లో ఐరన్ పుష్కలంగా ఉండటం వల్ల రక్తహీనతని నివారించి రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిలను పెంచడంలో సహాయపడుతుంది. ఇందులో ఉండే యాంటీఆక్సిడెంట్లు వృద్ధాప్య ప్రక్రియని నెమ్మది చేస్తాయి. స్త్రీలలో ఋతు సంబంధిత సమస్యలను తగ్గించడంలో సహాయపడుతుంది. ఇన్ఫెక్షన్ల చికిత్సలో, గాయాలను నయం చేయడంలో సహాయపడుతుంది. అరటి పువ్వు రొమ్ము క్యాన్సర్ వంటి కొన్ని రకాల క్యాన్సర్ కణాలతో పోరాడుతుంది. ఇది ఆరోగ్యకరమైన మూత్రపిండాల పనితీరును మెరుగుపరుస్తుంది. మూత్రపిండాల్లో రాళ్లను నివారించడంలో సహాయపడుతుంది. అరటి పువ్వులో క్యాలరీలు తక్కువగా, ఫైబర్ అధికంగా ఉండటం వల్ల కడుపు నిండిన అనుభూతి కలిగి బరువు తగ్గడానికి సహాయపడుతుంది. ఇంకా పాలిచ్చే తల్లుల్లో పాల ఉత్పత్తిని పెంచుతుంది. ప్రసవానంతర రక్తస్రావాన్ని తగ్గించడానికి కూడా సహాయపడుతుంది.